ఒక గొంగళ పురుగు, దాని రూపం చాలా భయంకరంగా ఉంటుంది. దాని యొక్క నూగు చాలా దురదను కలుగు చేస్తుంది. దాన్ని చూస్తే మనం పట్టుకోలేం, దాన్ని ఒంటి మీద పెట్టుకోలేం, దాన్ని మన పక్కన ఉంచుకోలేం. ఏంటది? గొంగళ పురుగు. గొంగళ పురుగు అది గొంగళ పురుగుగా ఉంటే ఎవరిని ఆకర్షించలేదు. కానీ అది ఎప్పుడైతే ఏదో మూలకు చేరి తన యొక్క సలైవాతో చుట్టూరు గూడు కట్టుకుంటూ తనకు ఉన్న వెంట్రుకలను, ఏ వెంట్రుకలైతే మనుషులకు దురదన కలుగు చేస్తాయో తన రూపాన్ని వికృతంగా మార్చి తనను ఎవ్వరికి అందంగా లేకపోతే ఎవరిని ఆకర్షించకుండా చేస్తున్నాయో ఆ యొక్క వెంట్రుకలన్నీ తన నోటితో పెరికేసుకుంటూ తన సలైవాకి, అంటే నోటి నుండి వచ్చే ఒక ద్రవానికి అంటించి ఏం చేస్తుంది తెలుసా? తన చుట్టూరు ఒక గూడు నిర్మించుకుంటుంది. గూడు నిర్మించుకొని అది మునగ తీసుకొని గూటిలో అది కొన్ని దినాల పాటు ఏమవుతుంది తెలుసా? తనను తాను ఉపవాసం పెట్టుకొని అలాగే అందులోనే తన పాత జీవితాన్ని చంపేసుకుంటుంది. ఎప్పుడైతే తన పాత జీవితం చచ్చిపోతుందో అందులో నుంచి నూతన జీవితం బయటకు వస్తుంది. నూతన జీవితం బయటకు వచ్చిన తర్వాత ఆ నూతన జీవితంలో రెండు రెక్కలు అది పొందుకుంటుంది. ఆ రెక్కలు కూడా ఎలా పొందుకుంటుందో తెలుసా? అందమైన అద్భుతమైన రంగురంగుల రెక్కలు దానికి వచ్చేస్తాయి. ఎప్పుడైతే తనకు అందమైన రంగురంగుల రెక్కలు వచ్చినాయో మెల్లగా తన కట్టుకున్న గూడును ఒక చిన్న రంధ్రం చేసుకొని అందులో నుంచి అలా బయటకు వస్తుంది. అది బయటకు వస్తున్నప్పుడు చాలా నొప్పిని, బాధను, భయంకరమైన వేదన అనుభవిస్తుంది. నలిగి నలిగి బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారిగా తన రెక్కలు ఇలా చాచి ఒక్కసారి ఎగరడం మొదలు పెడితే అది ఎగురుతూ ఉంటే అప్పుడు పిల్లలందరూ దాన్ని వెంట పడతా ఉంటారు. అది ఎగురుతూ ఉంటే మన ఇంట్లోనికి వస్తే అప్పుడు అంటారు, అబ్బో సీతాకోకచిలుక వచ్చింది, అదృష్టం రా, అది మంచి జరుగుతుందిరా, మంచి జరగడానికి సూచన అన్నారు. ఇంతకు ముందు వస్తే అది గొంగళ పురుగుగా ఉన్నప్పుడు వస్తే నువ్వు పరిగెత్తి పరిగెత్తి చెప్పుతో కొట్టావు, చీపురుతో కొట్టావు, దాన్ని చంపేశావు, దాన్ని చెప్పుతో నలిపేశావు. కానీ ఎప్పుడైతే దాని రూపం మారి వచ్చిందో ఇప్పుడేమంటున్నావు? అదృష్టం, మంచి శుభసూచకం అని అన్నావు. నువ్వు పాత జీవితంలో ఉంటే అందరు నిన్ను అసహించుకుంటారు. నీ పాత బ్రతుకైతే అందరు నిన్ను కాదంటారు. నిన్ను పాత బ్రతుకైతే ఎవరు నీకు విలువెవరు. కానీ నీ బ్రతుకు మారిందా, నీ మనసు మారిందా, నువ్వు రూపాంతరము చెందావా, ఇప్పుడు నిన్నేం చేస్తారు తెలుసా? నిన్ను ఇంటిలోకి చేర్చుకోవడానికి ఇష్టపడతారు. నువ్వు వస్తేనే అదృష్టం అంటారు, నీతోనే ఉంటానంటారు. నిన్ను చూసి అందరూ గౌరవిస్తారు. నీ బ్రతుకు మారిపోయి అందరిలో ఘనపరచబడతావు.